అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? గణేష్ చతుర్థి వస్తుంది కదా, దానికి ట్వంటీ అంటే ట్వంటీ మినిట్స్లోనే మనకి ఈజీగా అయిపోయే రెసిపీలు అండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా ట్వంటీ మినిట్సే అండి, అంతకంటే ఎక్కువైతే వచ్చి మరీ కామెంట్ పెట్టండి. మళ్ళీ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి ఎండుమిర్చి, నేను ఏంటంటే కొలతలు చెప్పట్లేదు, కొద్దిగా మనము దానికి అనుగుణంగా వేయొచ్చని, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలండి. అవి కాస్త వేగాయి అన్న తర్వాత ఇందులో బియ్యపు రవ్వ వేసుకోవాలి. మనం బియ్యపు రవ్వ వేసి కొంచెం దూరగా వేగించాలండి. ఈలోపు పక్కన వేడి నీళ్ళు పెట్టుకోవాలి కాసిని. ఇది వేగుతుండగా కాస్త ఉప్పు వేయాలండి. వేసి కొంచెం దూరగా వేగింది అన్న తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలి. పోసుకుని మనకి ఏంటంటే మరీ లూజ్గా అవ్వద్దు, పొడి పొడి కూడా ఉండొద్దు, మీడియం ఉంటే సరిపోతుంది. దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలండి. మూత పెడితే ఏంటంటే చక్కగా సెట్ అవుతుంది. ఫ్లేమ్ ఆఫ్ చేసి పెట్టాలి. ఆ మిగిలిన వాటర్లో, వేడి నీళ్ళల్లో కాస్త బెల్లం, కొంచెం షుగర్ వేసుకోవాలండి. వేసుకొని మరగనివ్వాలి. ఇంతలోపు దీన్ని చల్లార పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. చల్లార పెట్టుకుంటే అది చల్లారే లోపు ఇక్కడ ఈ బెల్లము షుగర్ వేసిన వాటర్ మసిలిపోతున్నాయి కదా, అందులో కొంచెం బియ్యం పిండి వేయాలండి. ఒక కప్పు వరకు బియ్యం పిండి వేస్తే ఇది మనకి ఇందాక చేసుకున్నదేమో కారం కుడుములకి, ఇదేమో తీపి కుడుములకండి. అది చక్కగా బియ్యపిండి కలిపిన తర్వాత ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టి అందులో కాస్త నెయ్యి వేయాలండి. ఇది లోపల స్టఫింగ్ కోసం అనమాట తీపి కుడుములకి. వేసి కొంచెం ఉప్మా రవ్వ, కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి అందులో అది కొద్దిగా వేగుతున్నదన్న టైంలో మనం కొబ్బరి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. వేసుకుని ఒక టూ మినిట్స్ చాలా ఎక్కువ వద్దు అది వేగడం. షుగర్ వేసేయాలి. షుగర్ వేసిన తర్వాత ఒక రెండు సెకండ్లకే అండి, ఎక్కువ అయితే కలర్ మారిపోతుంది, చేదు వస్తుంది కూడా, మాడిపోతుంది తొందరగా. అందుకని కొన్ని పాలు వేసి, ఎక్కువ వేయొద్దు, కొన్ని పొడి పొడిగానే ఉండాలి అది. దాన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పొయ్యి మీద ఒక పెద్ద గిన్నెలో కొన్ని వాటర్ పెట్టాలి, లేదంటే మీరు ఇడ్లీ ప్లేట్ పెట్టుకున్నా పర్లేదు. ఇందాక మనం చల్లారబెట్టుకున్నాం కదా కారం, ఇవి అవి చక్కగా ఉండలు కట్టి అందులో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. అవి అయ్యేలోపు మనం స్టఫింగ్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్నగా ఉండలు కట్టుకోవాలండి. ఇందాక మనం బియ్యపిండి చల్లారబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా సాఫ్ట్గా చేసుకుని దాన్ని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసి లోపల ఆ స్వీట్ స్టఫింగ్ పెట్టుకొని బయటికి రాకుండా చక్కగా లడ్డులాగా కట్టాలండి. కట్టి అలా కొన్ని కట్టుకున్న తర్వాత చూడండి, అసలు ఇలా కొద్దిగా ఒక ఇక్కడే కొద్దిగా టైం పడుతుంది మనకు, పేషెన్స్తో కట్టుకుంటే లోపల స్టఫింగ్ బయటికి రాదనమాట. తర్వాత మళ్ళీ ఆ పిండిని చక్కగా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్నాక చిన్న చిన్నవి ఉండ్రాళ్ళు, ఏంటంటే ఇవి పాయసంలో వేసే ఉండ్రాళ్ళు అనమాట. ఆ గణేషునికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం కదా, అందుకనే మనం ఇప్పుడు రెండు రకాలు, ఒకటి కారం ఒకటి తీయటిది, ఇంకా ఇవేమో పాయసంలోకి అనమాట. ఇలా చక్కగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ మిగిలితే పిండి కూడా చిన్నగా చేసి పక్కన పెట్టుకోవాలి ఉండ్రంగా. ఇంతలోపు ఇవి కారం ఉడికిపోయినాయి కదా, దాంట్లో అవి బయటకు తీసి ఇవి అందులో వేసి స్టీమ్ చేసుకోవాలండి. రెండు రెడీ అయిపోయినాయి. మళ్ళీ పొయ్యి మీద ప్యాన్ పెట్టి కాస్త నెయ్యి వేసి అందులో కొన్ని అటుకులు, కొద్దిగా అటుకులు అంటే లావు అటుకులు అండి, వేసిన తర్వాత పూల్ మకాన్ వేసుకోవాలి. పూల్ మకాన్ వేసుకొని కొద్దిగా వేగాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, దూరంగా వేగాలి. కొద్దిగా ఫ్లేమ్ పెంచినా కూడా ఏంటంటే అది మాడిపోతుంది. వేగిన తర్వాత పాలు పోసుకోవాలి. పోసుకుని ఫస్ట్ ఒక కప్పు పోసి ఒక్క టూ మినిట్స్ ఆగాలండి. అది అటుకులు ఏంటంటే పీల్చేస్తే పీల్చే వరకు అనమాట. దాని తర్వాత మళ్ళీ ఒక రెండు కప్పుల వరకు పోసుకుని ఇందాక మనం చేసుకున్న పాల తాలికలు చిన్న చిన్న ఉండ్రాలు ఉన్నాయి కదా, అందులో వేయాలి. వేసి ఒక్క టూ సెకండ్స్ అయిన తర్వాత ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత ఇది కరిగి సెట్ అయ్యేలోపు మనం మోదక్ చేసుకుందాం. ఒక బౌల్లోకి మిల్క్ పౌడర్ కాస్త తీసుకొని దానికి డబల్ the quantity ఈ డ్రై కోకోనట్ పౌడర్ అండి, ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి. అందులో కాస్త తేనె వేయాలన్నమాట. నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే ఏమీ వేయట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది చక్కగా కలిపేసి, అది స్పూన్ కంటే హ్యాండ్తో బాగుంటుంది మీకు చూడండి, ఇలా ముద్దకి రావాలన్నమాట మనకి ఆ కన్సిస్టెన్సీ. దాన్ని ఇప్పుడు మోదకు మోల్డ్ ఉంటుంది కదా, అందులో పెట్టేసి కొంచెం జాగ్రత్తగా ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ పడుతుంది కానీ తొందరగానే అయిపోతుందండి. మోదక్ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. స్వీట్ ఉండ్రాలలో వేసే స్టఫింగ్ ఉంది కదా, దాన్ని లడ్డు కింద కడితే ఐదు రకాలండి. పులిహోర, చక్కెర పొంగల్, దద్దోజనం అయితే లఘు చేసుకుంటాం. ఇంకొకసారి ట్రై చేయండి మరి ఇలాగా. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.